KusumaHara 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 KusumaHara.
KusumaHara KusumaHara KusumaHara. ఆధ్యాత్మిక స్వరూపములకు నా యొక్క ప్రణామములు, భక్తకోటికి హృదయపూర్వక నమస్కారములు. ఇప్పుడు మన టాపిక్ ఏమిటంటే how to chant a Lord's name, భగవన్నామమును ఎలా స్మరించాలి అనే చర్చ. హర్నాథ్ ఏమన్నారంటే కలియుగం ధన్యమైందట, ఎంత దోషపూరితమైన సరే ఒక్క సుగుణం ఉంది, అదే భగవన్నామం చేత తరింపబడుదురు అన్నాడు. తరించుట అంటే దాటుట. ఏమి దాటాలి? సంసారాన్ని దాటి ఆ ప్రభువుని చేరుట. అంటే ప్రభు సర్వత్రా ఉన్నారు. మనకు అర్థం కావటానికి ఏం చెప్పారంటే సంసారం ఈవల మనం ఉంటాం, అవల ఒడ్డున అక్కడ హరనాథ్ ఉంటారు. అందువల్ల సంసారదష్ట సర్పానాం, సంసారం అనే సర్పము చేత మీరు కాటువైపడ్డారు. జంతువునాం అవివేకానాం కుసుమహర పాద పద్మ ద్వయం ఆచరణ మనం కావాలి. అయితే యంత్ర యాగాదులు యజ్ఞాదులు చేయొచ్చు, కానీ దాని ఫలితం రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు దశరథ మహారాజు ఉన్నారు, పుత్రకామేష్టి యాగం చేశారు, అయిపోయి అంత రిజల్ట్ ఫలితం వచ్చేసింది. అతిరాత్ర మహాయాగం చేశారు, వానలు వచ్చాయి. యజ్ఞయాగాదులు ఫలాన్ని ఇస్తాయి, ఒక వ్యాపార భక్తి అంటే. బట్ భగవన్నామ స్మరణ అనేది చూసారా, భగవంతుని పిలుచుట, హృదయంలో నిలుపుకొనుట మోక్ష మార్గము కాదు, అత్యుత్తమైన ఆయన పాదాల దగ్గర చేరే విధి విధానాన్ని చెప్తున్నారు. అట్లాంటి గొప్ప నామాన్ని మనం ఎలా ఆచరించాలి? ఇంకా ఏం చెప్పారంటే కలవు నాస్తావు నాస్తావు నాస్తేవ అన్యదా గతి స్మరణ. అంటే నాము తప్ప మరో గతి లేదు. నా అస్తి నా అస్తి నా అస్తి అని మూడుసార్లు ఎందుకున్నారంటే జ్ఞాన మార్గం ఆచరించలేము, కర్మ మార్గం ఆచరించలేము, హఠయోగం మన వల్ల కాదు. ఈ నామస్మరణ చేస్తుంటే మెల్లగా మార్పు వచ్చి అన్ని మార్పులు తీసుకొచ్చి ఫలితాన్ని ఇస్తాయి. అంటే శుద్ధి చేస్తుంది, మనకి అహంభావం తగ్గుతుంది, ఒక దాస్యభావన ఇస్తుంది. కాబట్టి భగవన్నామాన్ని ఎలా స్మరించాలి అంటే ఆయన చెప్పాడు 3-1 లెటర్ 49లో ఏం చెప్పారు అంటే మనసులో లోపల స్మరించు, నువ్వే అనాలా నువ్వే వినాలి. లోపల కుసుమహర కుసుమహర లోపల అనాలి, బయటికి కనపడకూడదు. లోపల ఉన్నావు అనుకో సిద్ధుడు అవుతావట. నేను శృంగేరి పీఠం పది దగ్గర విన్నాను, ఒక ఆయన కూడా చెప్పాడు, ఎవరైతే లోపలే అంటారో లోపల ఆ దరికి రావాలి. అలా కాకుండా ఇలా పట్టుకొని చేస్తూ ఉంటాం, లోపల అనం, బయట ఏవో గుర్తొస్తుంటాయి, అది కొంగ జపమంటారు దాన్ని. అంటే ఏమిటి కొంగ చూడండి, తెల్లగా ఆనందముగా అలా కళ్ళు మూసుకుంటుంది, ఏ చేపను తినదు. ఆహా మంచిది సిద్ధపురుషుడు అనుకొని మిగతా చేప తిరుగుతుంటే టక్ తినేస్తుంది. అది కొంగ జపం అంటే దొంగ జపం అని అర్థం. కాబట్టి ఇక్కడ ఏం చెప్పాడంటే మనసు లోపలనే స్మరించు, ఇతరులు ఎవరు వినకుండా చేయాలి, ఒక సంఖ్య నిర్ణయించుకోవాలి.
రోజుకు 10,000 నామం చేయండి నేను తినను అని నిర్ణయించుకోండి. లేదా 1000 అయినా చేయండి పోనీ, కనీసం అధమం మనసులో టేక్ ప్రతిజ్ఞ చేసుకోవాలి. అలా చేయగా చేయగా ఏ స్థితికి వెళ్తామంటే తింటున్నా పరున్నా అలవాటు చొప్పున నీ నామం వదిలిపెట్టదు నాలుగు ఆ స్థితికి. అదే అజపయోగ విధానం అంటారు. నామ రుచి కలిగింది, నామ రుచికి ఒకటే మార్గం, నామం చేయడానికి ఒకటే మార్గం, నామం చేయడానికి నియమం పెట్టుకోవడం అదే నామం చేయటం. నామానికి నియమమే నామం చేయుట. అప్పుడు మీకు ఎంత శక్తి ఉందంటే పూజ పఠనాదులన్నీ కూడా ఈ మంత్రంలోనే ఇమిడి ఉన్నాయి. మంత్రం ఎందుకన్నాడు? నామాన్ని మహామంత్రం అన్నాడు ప్రభు, గొప్పది మంత్రం అనుకోండి. ఆరోహణ అవరోహణ చేయాలి. మరి ఇంట్లో ఒక లేడీస్కి ఇబ్బంది, మెన్సెస్ కంట్రోల్ ఉంటుంది. ఇప్పుడు అన్నీ కలిపేస్తున్నాం, ఎక్కడ శుద్ధి చేస్తున్నామండి? నామానికి నియమం లేదు, నామం చేయడమే నియమం. కాబట్టి ఎవరైతే ఇలా ఆహారహము తింటున్నా మనం అర్పితం చేసి తినాలి కుసుమహార, లేకపోతే it is sinful food అన్నారు ఇస్కాన్ వాళ్ళు చెప్పారు. ఆహార దోషం పోవాలంటే కుసుమహారాన్ని అర్పించి మనం భోంచేయాలి. అలాగే మీరు జీతం వచ్చింది అమ్మ దగ్గర పెట్టిన నాయన జీతం వచ్చింది ఆయన నువ్వే ఇప్పించావు నాయన, అట్లా మనం జాగ్రత్తగా అనుకోగా ఒక మహాశక్తిగా నామం చేయాలి. నామం ఏం చేస్తుంది తెలిసిన ఈ సౌండ్ వైబ్రేషన్స్ లోపల విస్ఫోటనం జరుగుతుంది. నీ మూలంలో అనేక బ్లడ్ సెల్స్లో కణాలన్నీ కూడా చేంజ్ అయిపోతాయి. మనకంతా కూడా మ్యాటర్తో నిండి ఉన్నాయి ఈ అణువులు. ఈ అణువులన్నీ కూడా శుద్ధి అయిపోయి దైవాణువులుగా మారుతాయి. So matter will become spirit. ఎప్పుడు లోలోను స్మరిస్తూ, లోలోను భావన చేస్తూ, టేక్ నేమ్ స్వీట్ ఇమేజ్, ఆ లీలలు స్మరించండి, ఆయన నామాన్ని స్మరించండి, సేవ చేయండి. భగవంతుడు ఎదురుగా పెట్టుకొని అతని మూర్తి నీ ఎదుట నిలబడిన మూర్తిగా భావించి మీరు ఆనందంగా స్మరిస్తే మీరు ఆనంద స్మరణులై సుఖదుఖాలు అతీతంగా బతుకుతారు. జాగ్రత్త ఉండి ఒక చిన్న విషయం చెప్తాను. సుఖం వేరు, సంతోషం వేరు, ఆనందం వేరు. సుఖం అంటే ఒక వస్తువుపై ఆధారపడి ఉండుట. కాసేపు టీవీ, కాసేపు తిండి, కాసేపు ముచ్చట్లు, కాసేపు భార్య, ఇవన్నీ కూడా వాళ్ళు లేకపోతే ఉండాలి. నీ యొక్క సుఖము ఒక వస్తువుపై ఆధారపడి ఉన్నది. ఇక సంతోషం అంటే ఏమిటి తెలుసునా మీకు? లేక లేక పిల్లలు పుట్టారు, అది సంతోషం అంటే. ఆనందం అంటే ఈ రెండింటి మీద కాదు, ఇట్లా ఉంటాం. తన్మయీభావం, తను మనసు కలిసింది కుసుమహర కుసుమ ఆనందం, ఇది దేని మీద ఆధారపడదు. ఈ ఆనందం పరలోకం నుంచి వస్తుంది. ఆ ధార, ఆ వైబ్రేషన్స్ అది ఇక్కడే అనుభవిస్తావు, దీని తర్వాత నువ్వు అక్కడ అనుభవిస్తావు. కుసుమహర కుసుమహర.
జయ హరనాథ జయ కుసుమా కుమారి జయ జయ హరనాథ జయ.
జై హరనాథ జై కుసుమ కుమారి జై జై హర
హరనాథ జయ కుసుమ కుమారి జయ.
జై హరనాథ జై కుసుమ కుమారి జై.